హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు పానీపూరి తినడానికి వచ్చాము.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ Lucky Santu one four three అనే ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ వ్లాగ్తో అయితే మా ఛానల్ స్టార్ట్ చేస్తున్నాం. Please like, share and subscribe చేయండి. శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలంలో అయితే పానీపూరి తినడానికి వచ్చాం. కొత్తూరు మండలం అంటే ఎక్కడో కాదండి, మా ఊరు పక్కనే అనమాట. ఇక్కడ దగ్గరలోనే మా కాలేజ్ ఉంది. మీకు తెలుసు కదండి, పానీపూరి లవర్స్ చాలామంది అంటారు. అందులో నేను మా అక్క ఫస్ట్ ఉంటాం. మేము గాని మేత మొదలు పెడితే మోత మోగిపోవలసిందే, అట్లుంటుంది మరి మనతోని.
మొత్తానికైతే ఒకవైపు పానీపూరి రెడీ అవుతుందన్నమాట. ఆయన చెప్తున్నారు మాకు కూడా ఫేమస్ చేయండి, మా పానీపూరి కూడా ఫేమస్ చేయండి అని చెప్తున్నారు. ఒకవైపు ఏమో మా హస్బెండ్ తిడుతున్నారు, మీరు ఎప్పుడు పానీపూరి అయినా ఎప్పుడు పానీపూరి తినొద్దంటే తింటూ ఉంటారని తిడుతున్నారు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీళ్ళైతే పానీపూరికి ఎన్నిసార్లు వద్దని చెప్పినా కానీ ఏదో ఒక వంక చెప్పుకొని ఎలాగో ఒకలాగా బతిమలాడుకొని మొత్తానికి అయితే పానీపూరి బండి దగ్గరికి అయితే వచ్చేస్తారు అనమాట. ఇంక మీకు తెలిసిందే కదా, ఇక అది నేను ఆ తిప్పలన్నీ ఇంకా వీళ్ళతో పడ్డాను. అక్కడ ఇదే లాస్ట్ టైం అని చెప్పారు. సరే అనుకుని చెప్పేసి ఒక వార్నింగ్ ఇచ్చి లాస్ట్ టైం అనుకుని నేనే తీసుకుని వచ్చాను. ఇలాగే ప్రతిసారి వెళ్ళినప్పుడు చెప్తుంటారు లాస్ట్ టైం అని, కానీ మళ్ళీ వచ్చేస్తుంటారు అనమాట. మరి తప్పదు మరి, పానీపూరికి ఎక్కువ ఎవరు ఎడిక్టెడ్ అంటే అమ్మాయిలు అండ్ ఈ ఆడజాతికి చెందిన వాళ్ళే ఎక్కువగా పానీపూరి లవర్స్ ఉంటారనమాట. మన మగజాతి ఎప్పుడు అంతగా పట్టించుకోదు. చూశారు కదా, మేత మొదలు పెడితే మూత మోగిపోవలసిందే. అలాగే ఈ టైంలో ఈ గ్యాప్లో అయితే మరి నేను కూడా పునుగులో ఏవో తింది, మా పక్క బండి ఖాళీగా ఎందుకు ఉండడం అని చెప్పేసి నేను ఇక నా అన్న దగ్గరికి వెళ్ళాను. చూశాను, ఎంతన్నా అని అడిగితే ఇరవై రూపాయలు అని చెప్పినాడు. మరి ఎలా అనుకుని చెప్పేసి నేను కూడా ఒక ప్లేటు తెచ్చుకున్నాను. అదిగో చూస్తున్నారు కదా, చట్నీ అయితే నా ప్లేట్లో అయితే పక్క ప్లేట్లోనికి వెళ్ళిపోద్ది, అంత పలచగా ఉందనమాట. మరి మొత్తానికి తెచ్చినాము, పర్లేదు. అమ్మాయిలు ఫేర్ అండ్ లవ్లీ రాస్తే అంత తెల్లగా ఉంటారు, ఆ పునుగులు అనమాట అంత తెల్లగా ఉన్నాయన్నమాట. మరి ఏ సోడా వేస్తాడో కానీ మొత్తానికైతే వీళ్ళు కూడా మరి ఏది వదలరు, అవతల అది వదలరు, ఇవతల ఇది వదలరు అనమాట. మరి ఎలా తినని, అది ఎలాగ నేను తినలేను. నాకు ఇలాంటి ఫుడ్స్ అయితే నేను ఎక్కువగా తిననండి. కానీ ఏదో ఇక్కడికి వచ్చాను, మరి ఖాళీగా ఉంటే తప్పదని చెప్పేసి వాళ్ళు తీసుకోమన్నారు, నేను కూడా తీసుకున్నాను. చాలా బాగుంది. సుస్మిత కూడా తినే తినంటే తినలేదు, లాస్ట్లో వెనక్కి తీసేతాను అనమాట. అదనమాట మ్యాటర్. చాలా బాగుంది, మాకు నచ్చింది అనమాట. ఈ వేళ వ్లాగు చాలా బాగుంది. అండ్ ఈ కొత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. మరిన్ని వ్లాగులతో కలుద్దాం.